Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచి చేసుకోవడానికి అనువైన ఉద్యోగాలు ప్రస్తుతం చాలా ప్రాచుర్యం పొందుతున్నాయి. ఈ అవకాశాలు మహిళలు, విద్యార్థులు, కుటుంబ సభ్యులకు అధిక ఆదాయం అందించడమే కాకుండా వారి సమయాన్ని సక్రమంగా వినియోగించుకునే అవకాశం కల్పిస్తాయి. ఇలాంటి ఉపయుక్తమైన అవకాశాల్లో ఒకటి chocolate vanilla flavour cover wrapping మరియు ప్యాకింగ్ ఉద్యోగం. ఈ వీడియోలో ఈ ఉద్యోగం విశేషాలు, పని విధానం మరియు ప్రయోజనాలను వివరంగా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగంలో మీరు చేయవలసిన పని చాక్లెట్ వెనిలా వేఫర్స్ను కవర్లలో ర్యాప్ చేసి వాటిని కార్టన్ బాక్సులలో ప్యాక్ చేయడం. కంపెనీ అవసరమైన అన్ని సామాగ్రిని మీ ఇంటికి పంపిస్తుంది. అందులో వేఫర్స్, కవర్ మెటీరియల్స్ మరియు కార్టన్ బాక్సులు ఉంటాయి. మీరు ఈ పనిని ఇంట్లోనే సులభంగా చేయొచ్చు మరియు పూర్తయిన తర్వాత కంపెనీకి తిరిగి పంపొచ్చు. మీరు ఉద్యోగానికి అప్లై చేసిన తర్వాత కంపెనీ మీ ఇంటికి అవసరమైన అన్ని సామాగ్రిని పంపిస్తుంది. దీనిలో chocolate vanilla wafers, packing materials మరియు కార్టన్ బాక్సులు ఉంటాయి. వేఫర్స్ను కవర్లలో సరిగ్గా ర్యాప్ చేసి కార్టన్ బాక్సులలో సరైన విధంగా ప్యాక్ చేయాలి. ప్రతి ప్యాక్ పూర్తయ్యాక నాణ్యతా ప్రమాణాలను పరిశీలించి సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్యాకేజీలను కంపెనీకి తిరిగి పంపాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు మీరు అధిక ఆదాయాన్ని పొందొచ్చు. జీతం మాత్రమే కాకుండా ప్రోత్సాహక బోనసులు కూడా లభిస్తాయి. ప్రతి నెల సరిగా పనిచేసి మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ పనిని చేసేటప్పుడు మీరు చేయాల్సింది ర్యాపింగ్ మరియు ప్యాకింగ్ సమయంలో శ్రద్ధ వహించడం. ప్రతిరోజు క్రమం తప్పకుండా పనిచేయండి. కంపెనీతో సమన్వయం చేసుకుని అవసరమైన సామాగ్రిని సరిగ్గా పంపడం మరియు స్వీకరించడం. ఈ పని చాలా సులభం మరియు ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. మీరు మీకు అనుకూలంగా సమయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇంట్లో నుంచే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ప్రోత్సాహక బోనసులు పొందొచ్చు. హైదరాబాద్లో ఇంట్లోంచి చేసుకునే చాక్లెట్ వెనీలా వేఫర్ ర్యాపింగ్ మరియు ప్యాకింగ్ ఉద్యోగం మహిళలు, విద్యార్థులు మరియు ఇతర కుటుంబ సభ్యులు ఒక అద్భుత అవకాశంగా భావించవచ్చు. ఈ ఉద్యోగం ద్వారా మీకు మంచి ఆదాయం పొందొచ్చు. మీరు కూడా ఈ అవకాశాన్ని వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా బలపడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.